Nandyal పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలో పలువురు ప్రముఖులు అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా ఆదివారం నిర్వహించారు. సంజీవనగర్ గేట్ సెంటర్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి ఫరూక్ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగు రాష్ట్ర సాధన కోసం ప్రాణాలర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయమని, ఆయన ఆశయ సాధన కోసం ఐక్యంగా కృషి చేయాలని కోరారు.
ముఖ్యంగా మనమందరం కూడా వారికి రుణపడి ఉండవలసిన అవసరం ఉంది. ఈరోజు ఆ రాష్ట్రాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నామంటే వారు చేసిన త్యాగం అని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
MLC Isaq Basha, municipal chairperson Mabunisa, commissioner Niranjan రెడ్డిలు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.